ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వ పరిహారం ఇచ్చి రైతన్నలను ఆదుకోవాలని సిపిఎం మండల కార్యదర్శి కొంగరి వెంకట్ మావో డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొమరవెల్లి, దూల్మిట్ట, చేర్యాల, మద్దూరు మండలాల్లో కురిసిన భారీ వర్షాలకు అనేక పంటలకు నష్టం జరిగిందన్నారు. అధికారులు వెంటనే పంట నష్టం అంచనా వేసి ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా శిథిలావస్థతో కూలిపోయిన బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేసి వారికి తక్షణ ఆర్థిక సహాయం అందించాలన్నారు.
ఇవాళ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఈ సిద్దిపేట జిల్లాలో వర్షాలు భారీగా కురిసినాయి. చెరువులు నిండిన పరిస్థితి ఉన్నది. పాత ఇండ్లు, గోడలు మొత్తం కూలిపోయిన పరిస్థితి ఉన్నది. అట్నే కొంత పత్తి చేలు ఈ ముసురు కారణంగా, భారీ వర్షాల కారణంగా కంది చేను పాడైపోయిన పరిస్థితి ఉన్నది. ఈ రైతాంగానికి ప్రతి పత్తికి కానీ కంది చేనుకు కానీ చెడిపోయిన పంటలను వ్యవసాయ అధికారులతో గుర్తింపజేసి వారికి ఎకరాకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.